యేసు రక్తమే జయం పరిచర్య. Praise the lord. September ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము: కొందరు రథములను బట్టియు కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కీర్తనలు ఇరవైవ కీర్తన ఏడో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, మనం దేవుని బిడ్డలం. దేనిని బట్టి మనం అతిశయపడకూడదు. ఈ లోకంలో ఏదియూ శాశ్వతం కాదు. అనేకులు పేరును బట్టి, డబ్బు, హోదా, సంపాదనను బట్టి అతిశయపడతారు. కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి మాత్రమే అతిశయపడాలి. దేవుని మహిమపరిచినట్లయితేనే నీవు అన్ని విధాలుగా ఆత్మీయ ఆశీర్వాదమును పొందుకొనేదవు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ జీవితంలో అనేక విషయాలను బట్టి అతిశయపడుతున్నారా? మీ సంఘాన్ని బట్టి, చదువును బట్టి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా అనేక విషయాలను బట్టి అతిశయపడుతున్నారా? సంఘాన్ని బట్టి, చదువును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, పిల్లలను బట్టి, ఆస్తి అంతస్తులను బట్టి, అందాన్ని బట్టి, హోదాను బట్టి, సంపాదనను బట్టి మీరు అతిశయ అతిశయపడుతున్నట్లయితే ఈరోజే మారు మనసు పొందుము. దేవుడు మీ హృదయాన్ని ఎరిగి ఉన్నాడు కావున, మీ హృదయ ఆలోచనలను ఆయన ఎరిగి ఉన్నాడు కావున, దేవుడైన యెహోవా నామమును బట్టి మాత్రమే మీరు అతిశయపడాలి. కావున ఈరోజే మిమ్మల్ని మీరు మార్చుకొని దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.